హాయ్ అండి, Kalpana Teluginti vlogs and tips ఛానల్కి స్వాగతం అండి. ముందు వీడియోలో నేను మనీ ఎలా సేవ్ చేసుకోవచ్చు అనేసి ఒక వీడియో అయితే చేసినాను. అప్పుడు ఖర్చులన్నీ పెరిగిపోయినాయక్క, ఎక్కడ సేవ్ అవుతుంది, ఏది కొనాలన్నా కూడా వందల్లో ఉంది, ఎక్కడ డబ్బులు సేవ్ చేస్తాము అనేసి అయితే అన్నారు. నేను ఎలా సేవ్ చేసుకుంటాను అనేది అయితే మీకు చూపిస్తున్నాను. ప్రజెంటు ఇల్లు నడవాలి అంటే ఇంట్లో అన్ని వస్తువులు కావాలి, ఏది లేకపోయినా కష్టమవుతుంది. పిల్లలుంటే ఇంకా ఎక్కువ కావాలి కదా, అందరికీ తెలిసిందే. కాబట్టి మన సరుకులు ఖచ్చితంగా అన్నీ తీసుకోవాలి. కానీ ఈ సరుకులు కొనేటప్పుడే మినిమం నాకైతే ఒక 1 మంత్కి 1500 వరకు సేవ్ చేస్తాను. ఎప్పుడు అయ్యే ఖర్చే కానీ 1500 వరకు సేవ్ చేసుకుంటా. అది ఎలా అనేది ఇప్పుడు చూపిస్తాను. నేను ఎప్పుడూ కూడా ఇంటికి సరిపడా ఒక నెలకి సరిపడా సరుకులు అనేవి ఒక్కసారే తెచ్చుకుంటా అనమాట. ఇలా తెచ్చుకోవటం వల్ల మనకి చాలా బెనిఫిట్ ఉంటుంది. మనం ఎన్ని తెచ్చినాము, ఎంత వాడుకుంటున్నాము, ప్రతిదీ కౌంట్ అవుతుంది. అలా కాకుండా మనం కొన్ని సరుకులు మధ్య మధ్యలో తెప్పించుకుంటూ ఇలా చేసినామనుకోండి, మనకి లెక్క తెలియదు అనమాట. ఎంత వాడుతున్నామో అర్థం కాదు. అలాగే అప్పుడప్పుడు చేతిలో డబ్బులు కూడా ఉండవు. ఒకసారి అవి కావాలి మనకి ఎమర్జెన్సీ అయినా చేతిలో డబ్బులు ఉండవు. నెల వస్తేనే కదా జీతం వస్తుంది, అప్పటి వరకు ఎదురు చూడాలి. నెల జీతాలు కోసం ఎదురు చూసే వాళ్ళము ఎవరైనా సరే కూడా ఇలా tips కానీ ఫాలో అయ్యామంటే ఇంట్లో సరుకులు కొరత ఉండదు, డబ్బులు కూడా ఇబ్బంది ఉండదు, మధ్యలో లేవని బాధ కూడా ఉండదు. పిల్లలున్న వాళ్ళైతే ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటేనే మనకి 10 రూపాయలు మిగులుతాయి. మధ్యలో ఏదైనా అవసరం అంటే కూడా వాడుకోవటానికి చేతిలో డబ్బులుంటాయి. నేను సరుకులు ఎప్పుడూ కూడా కొన్ని సూపర్ మార్కెట్లో కానీ, సూపర్ బజార్లో కానీ, అలాగే కొన్ని ఆన్లైన్లో ఇలా అయితే తెచ్చుకుంటా అనమాట. అన్నీ ఒకే చోట అయితే తీసుకోను. నేను నెల వచ్చేసరికి అసలు సరుకులు ఏమేం కావాలి, ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా లిస్టు రాసుకుంటాను. రాసుకొని టిక్ చేసుకుంటాను. ఏవి కావాలి, ఏవి అయిపోయినాయి, మళ్ళీ నెల వచ్చే వరకు మధ్యలో తీసుకోకుండా ఉండాలంటే ఏమేమి కొనాలి, ఇవన్నీ కూడా చూసుకుంటాను. క్లియర్గా మీకు అర్థమవుతుందని నేను ఇలా చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి. ఇప్పుడు ప్రతి ఇంట్లో కూడా శానిటరీ నాప్కిన్స్ కూడా కావాలి, కాబట్టి వాటికి కూడా ఖర్చు అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనం ఆ టైంలో చూసుకుందాంలే అని అయితే మర్చిపోతాము, మళ్ళీ అప్పటికప్పుడు ఇబ్బంది అవుతుందన్నమాట. నేను అవి కూడా నెల సరుకుల్లోనే తీసుకునేస్తాను అనమాట. ఒక మంత్ కానీ తెచ్చుకున్న సరుకులు నాకు ఒక మంత్కి పైన ఒక 10 డేస్ పైన వస్తాయన్నమాట. అవి కూడా ఎలా చేస్తే వస్తాయి అనేది కూడా నేను ఒక నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ వీడియోలో అయితే నేను ఈ సరుకుల గురించి మీకు క్లియర్గా అయితే చెప్తాను, మనకి ఎలా తగ్గుతుంది అనేది.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను నెల నెల సరుకులు బుక్ చేసినప్పుడు ఇలా డీల్స్ అయితే పెడతారనమాట ఫ్లిప్కార్ట్లో మనకి. ఇక ఇవి చూసుకొని మనం బుక్ చేసుకున్నామంటే మనకి డబ్బులు తగ్గుతుంది. ఇది ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి. నాకు తెలిసి అయితే చాలామందికి తెలియదండి. అందరం బయటే కొంటుంటాము. బయట కొనాలి, కొనేవి ఉంటాయి. కొన్ని బయట తీసుకొని కొన్ని ఇలా కానీ తీసుకున్నామంటే మనకి డబ్బులు అయితే సేవ్ అవుతుంది. ఆఫర్ పెట్టారు కాబట్టి మిగతావి రేట్లు ఎక్కువ ఉంటాయేమో అనేసి మీకు డౌట్ రావచ్చండి. బయట ఉన్న వాటికంటే కూడా రేటు తక్కువగానే ఉంటుంది, ప్లస్ ఆఫర్ కూడా ఇస్తారనమాట. ఇందులో వాళ్ళకి ఎంత లాభం ఉంటుందో నాకు తెలియదు, మనకైతే లాభం ఉంటుంది. ఫ్లిప్కార్ట్లో బుక్ చేసేటప్పుడు ఒక టిప్ అయితే ఫాలో అవ్వాలండి. ఇలా ఫాలో అవటం వల్ల మనకి సరుకులు ఎక్కువ వస్తాయి, ప్లస్ మనకి డబ్బులు తగ్గుతుందనమాట. అదైతే ఎలా అనేది నేను వివరంగా చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా వినండి. సరుకులే కదా తెచ్చుకుందాంలే అయిపోయినప్పుడు అని అనుకున్నామంటే పొరపాటే. నెల మధ్యలో అయిపోయినాయి అనుకోండి, ఆ టైంలో చేతిలో డబ్బులు లేవనుకోండి, ఆ ఇబ్బంది ఎలా ఉంటుందో ఒక middleclass వాళ్ళకే అర్థమవుతుంది. ఫ్లిప్కార్ట్ నుంచి ఇప్పుడే సరుకులైతే వచ్చినాయి అండి. అవి కూడా 2 మూటలుగా వచ్చినాయి. రెండు కూడా మేము సపరేట్ బిల్లులుగా అయితే బుక్ చేసినామన్నమాట. అందువల్ల సపరేట్ సపరేట్గా అయితే వచ్చినాయి. అందుకే మీకు కూడా ఇక్కడ నేను సపరేట్ సపరేట్గా ఏం తీసుకుంటే ఏది ఫ్రీగా వచ్చిందనేది మీకు విడివిడిగా చూపిద్దామని ఇలా రెండు కూడా కలపకుండా విడివిడిగా పెట్టి చూపిస్తున్నాను. ఎన్ని ప్యాకెట్లు ఇవి? 2 ప్యాకెట్ల ఆయిల్?
మామూలుగా బుక్ చేసిన
ఓకే,
30 రూపాయల షుగరు 1 రూపాయికి వచ్చింది. 55 రూపాయల ఆయిల్ ప్యాకెట్ 19 రూపాయలకు వచ్చింది. సేమ్ 19 రూపాయలు. ఇదొకటి, ఇది 9 రూపీస్ పడ్డది, 19 రూపీస్. ఈ రెండు 1 రూపీ 1 రూపీ.
ఆయిల్ 19 రూపీసా?
దీంట్లోనేమో ఇది 1 రూపీ.
ఓకే, అది సపరేట్ బుక్ చేశారా? సర్ఫెక్సలు ఇంకోటి ఏం తీసుకున్నావు? అది సర్ఫెక్సలను ఇంకోటి ఇదేంటండి?
వీకో
వీకో. ఈ రెండు తీసుకోవటం వల్ల ఈ రెండు ఫ్రీ వచ్చినాయా?
1 రూపీ 1 రూపీ.
ఓకే, ఒకటి షుగరు, ఒకటి ఆయిల్.
ఆయిల్ ప్యాకెట్లు రెండు, సోపు, పేస్ట్, వీకో.
ఓకే, వీకో.
ఈ నాలుగు హైజీనిక్ ప్యాడ్స్. ఈ బుక్ చేయడం వల్ల ఇది 1 రూపీ, ఇది 1 రూపీ,
సరు ఇది
ఇది 19 రూపీస్, 19 19.
షుగరు 19 రూపీస్, 19 రూపాయల.
ఈ ప్యాన్ కేక్ ఇవి ఫ్రీ. ఇటు వరకు సపరేట్గా బుక్ చేశారా? ఇవి సపరేటు. ఆ రెండు తీసుకుంటే ఆ రెండు ఫ్రీ.
లో 750 రూపాయలకి బుక్ చేస్తే 1 రూపీ డీల్ వస్తుంది, ప్లస్ 19 రూపీస్ డీల్ వస్తుంది. అట్లనే 1500 చేస్తే ఎక్స్ట్రా 50 రూపాయలు తగ్గిద్ది. కానీ ఇప్పుడు మనకు ఆయిల్ ప్యాకెట్ 19 రూపాయలకి వచ్చింది. ఆయిల్ ప్యాకెట్ మీద ఎంత లాభం ఇప్పుడు? 55 రూపాయలు అంటే 20 రూపాయలు మీద 35 రూపాయలు లాభం. ఇది 1 రూపీకి వచ్చింది, ఇది 30, 60 రూపాయలు లాభం అప్పుడు. అది అందువల్ల రెండుగా బుక్ చేసామన్నమాట. 750 750, అది అబౌవ్ 700 750 అబౌవ్.
అదే ఒకటిగా బుక్ చేసుకుంటే ఎంత లాభం?
మళ్ళీ ఎక్స్ట్రా 50 రూపాయలు తగ్గింది అంతే.
అంతే. దానికంటే ఇది ఎక్కువ లాభం ఉంది, 10 రూపాయలు.
ఎక్కువ లాభం అంటే ఇంక వాడు పెట్టే ఆయిల్ ఇంకా 55 రూపాయలు హాఫ్ లీటర్ అంటే బయట 60 రూపాయలు ఉంటుంది. కానీ మనకు 19 రూపాయలకు వస్తుంది. 20 రూపాయలు వచ్చినా అది 40 రూపాయలు, షుగర్ ఒక 30 రూపాయలు, 70 రూపాయలు, కనీసం 15 రూపాయలు లాభం ఉంటుంది ఈ విధంగా బుక్ చేసుకుంటే రెండుగా.
ఫ్లిప్కార్ట్లో సరుకులు ఇలా తీసుకోవటం వల్ల మనకి లాభం అయితే ఉంటుంది. ప్రతి నెల డీల్స్ అయితే నడుస్తాయండి. ఆయిల్ ప్యాకెట్ మనకి బయట ఎంత రేట్ ఉందో తెలుసు కదా, ఒక హాఫ్ లీటరు ఒక 50 60 ఉంటుంది. ఇక్కడ మనకి 19 రూపీస్కే వస్తుందన్నమాట. అలాగే షుగర్ కూడా మనకి ఇక్కడ 1 రూపీకే దొరుకుతుంది. మిగిలిన సరుకులు కూడా మనం బయట తీసుకున్న దానికి ఇక్కడ కొనేదానికి ఖచ్చితంగా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. ఫ్లిప్కార్ట్లో 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఒక రేట్లు ఉంటాయి, 10 తర్వాత 15 వరకు ఒక రేట్లుగా, అలాగే 15 నుంచి ఒక రేటు, అలా రేట్లు అయితే మారుతూ ఉంటాయి. ఒకసారి కొనటం మొదలు పెడితే మనకు అర్థమవుతుంది ఎప్పుడు ఎక్కుతుంది ఎప్పుడు తగ్గుతుంది అనేది. ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరి కొందరికి షేర్ చేయండి. Thanks for watching the video.